అమోఘమైన మొగలై బిర్యానీ. అమ్మో, మొగలై బిర్యానీయా? మన వాళ్ళు కాదేమో అని మౌనంగా మారిపోకండి, మినిట్స్ లోనే మేక్ చేయొచ్చు. మొదలెట్టేద్దానండి. దీనిలో నూనె వేసి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసి వేపేసుకున్నాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చాసన పోగొట్టండి. తర్వాత అర కేజీ చికెన్ తో పాటు కొంచెం ఉప్పు, పసుపు, కారం, కొంచెం గరం మసాలా, ధనియాలు, జీలకర్ర పొడి కూడా వేసుకుని ఉంటే కసూరి మేతి జల్లేసుకుని ఐదు నిమిషాల పాటు వేపేసి పది పన్నెండు నిమిషాల పాటు నూనె పైకి తేలే వరకు మగ్గ పెట్టేసుకోండి. మూడు కోడిగుడ్లలో కొంచెం ఉప్పేసి గిలక్కొట్టేసుకుని పట్టుకెళ్ళి ఉడుకుతున్న చికెన్ వేసేసి మూత పెట్టి మూడు నిమిషాల పాటు అస్సలు కదపకుండా తర్వాత ఐదు నిమిషాల పాటు వేపేసుకుని చికెన్ తీసి పక్కన పెట్టేసుకోండి. రెండు లీటర్లు నీళ్ళు తీసుకుని పలావ్ సామాన్లతో పాటు కొంచెం నెయ్యి, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కాస్త ఎక్కువే ఉప్పు, పుదీనా కూడా జల్లేసి మరుగుతున్నప్పుడు అర కేజీ నానబెట్టుకున్న బాస్మతి రైస్ అందులో వేసేసి జస్ట్ పలుగ్గా ఉడకగానే వాట్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. కప్పుడు పెరుగులో కొంచెం ఉప్పు, పసుపు, కారం, ధనియాలు, జీలకర్ర పొడి, గరం మసాలా, బిర్యానీ మసాలాతో పాటు పచ్చిమిర్చి, బ్రౌన్ ఆనియన్స్, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఓ చెక్క నిమ్మకాయ కూడా పిండేసుకుని శుభ్రంగా కలిపేసుకున్నాక ఇంకో గిన్నెలో నూనె వేసి ఈ మిశ్రమాన్ని అందులో వేసేసి రెండు నిమిషాలు వేపేసుకున్నాక బిర్యానీ రైస్ వేసేసుకుని పుదీనా, కొత్తిమీర, బ్రౌన్ ఆనియన్స్, ఎసరు నీళ్ళు కూడా అరకప్పుడు పోసేసుకుని మూత పెట్టి ఐదు నిమిషాల పాటు సిమ్ లో అలా వదిలేసాక తీసుకుని శుభ్రంగా కలిపేసుకుని ఒక గిన్నెలో ఏపిన జీడిపప్పుతో పాటు వండేసిన చికెన్, బిర్యానీ, మళ్ళీ చికెన్, మళ్ళీ బిర్యానీ లేయర్స్ కింద వేసేసుకుని తిప్పేసుకుని తవ్వుకుని తింటే ఉంటదండి. మొగలిరేకులు సీరియల్ మళ్లీ మొదలైనంత మెమరబుల్ గా ఉంటదండి. నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేసేయండి. సేవ్ గోల్డ్ లో సిల్వర్ జ్యువెలరీ కొనండి అని నిన్న చెప్పేమో లేదో బోల్డ్ అని మెసేజెస్ ఇంకా ఆర్డర్స్ కూడా చాలా వచ్చాయండి. వర్ణించలేనంత అభిమానంతో ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలండి. మరి మన సేవ్ గోల్డ్ పేజ్ ని కూడా ఫాలో చేసి సపోర్ట్ చేసేద్దరు.